Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవం గలవాడు. యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై నాలుగో వచనం. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ప్రభురాత్రి బల్ల ఆరాధనలో ఖచ్చితంగా మనం పాలు పంచుకోవాలి. బాప్తిసం పొందకపోతే పొందాలి, పొందినటువంటి వారు ఖచ్చితంగా ప్రభు బలలో పాలు పంచుకోవాలి. లేకపోతే మన దేవునితో సంబంధం లేనట్లు అనమాట. కాబట్టి దేవుని యొక్క శరీరము రక్తము తిని త్రాగుచున్నామంటే ఖచ్చితంగా అది తప్పు అనుకుంటారు చాలామంది. దానివల్ల మనకి డివైన్ హెల్త్ వస్తుంది. ప్రతి అనారోగ్య పరిస్థితి నుంచి, ప్రతి ఆధ్యాత్మికమైన విషయాల్లో మనం బలపరచబడతాం, అనారోగ్య పరిస్థితి నుంచి విడుదల పొందుకుంటాం. అదొక డివైన్ మెడిసిన్ లాంటిది అనమాట. మన సర్వ సర్వ శరీరానికి ఆరోగ్యాన్ని కలుగజేస్తుంది. దేవునికి స్తోత్రం. వారు జీవం కలుగుతాడు, జీవం కలిగిన వాడు అవుతాడంట. నమ్మిన వారంతా పొందుకుందరు కాక. స్తోత్రం దేవ, ఈ వాగ్దానం వారి జీవితంలో స్వతంత్రింపజేసినందుకు వందనం చెల్లిస్తూ ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమేన్.